తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వనపర్తి జిల్లా ఐడిఓసి కార్యాలయం సముదాయంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల cooperative development corporation chairperson N Preetham జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి పాల్గొన్నారు. ముందుగా అమరవీరుల స్తూపానికి పుష్పాంజలి ఘటించారు. స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల సభ్యులను, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వారిని ఈ సందర్భంగా సత్కరించారు. చిన్నారుల నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. ప్రీతం మాట్లాడుతూ ప్రజాపాలన పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నదని అన్నారు. మహాలక్ష్మి పథకం, రైతు రుణమాఫీ వంటి వినూత్నమైన కార్యక్రమాలతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. పల్లెలు దేశాభివృద్ధికి పట్టుకొమ్మలని చెప్పిన దాని మేరకు ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని చేపట్టి అమలు చేస్తుందన్నారు. గ్రామాలన్నీ స్వచ్ఛ గ్రామాలుగా ఉండాలని, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని వినూత్నంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో కూడా విప్లవాత్మకమైన మార్పులు తెస్తుందని చెప్పారు. అనంతరం నాగర్ కర్నూలు ఎంపీ డాక్టర్ మల్లు రవి మీడియాతో మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో ప్రజాపాలన దినోత్సవం సంబరంగా జరుపుకోవడం సంతోషదాయకమన్నారు.
ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు విచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి వర్యులు అమరవీరుల స్తూపానికి మన అతిథి వర్యులు పుష్పాంజలి ఘటి
500 సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిసిపోయాయి. కానీ ఈ విధంగా సెప్టెంబర్ తెలంగాణ ప్రజలకు స్వాతంత్ర సహాయం అందించబోతుంది. గృహజ్యోతి పథకం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. జిల్లాలో
వేదిక ముందుకొచ్చి తాము ప్రదర్శించే నృత్య ఆనాడు మన తెలంగాణ ప్రాంత స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకుని తమ ధన మాన ప్రాణ.
నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి? తాత తండ్రుల నుండి.
శ్రీ తెలంగాణకు సిరిమల్లె పువ్వు, నవ తెలంగాణకు నంది.
వర్ధనకు మన తెలంగాణకు
కేజీబీవి వనపర్తి చిన్నారులు.
తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ప్రజాపాలన దినోత్సవం పేరుతోనే రాష్ట్ర ప్రజలందరూ పెద్ద ఎత్తున పండగ స్థాయిలో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఆగస్టు 15వ తారీఖు 1947ని ఏ రకంగా జరుపుకుంటారో అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ సెప్టెంబర్ 17వ తారీఖు 1945ని 48ని గుర్తు చేస్తూ ఈ పండగ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా ప్రకటించి అధికారులతోనే ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన ఇది ప్రతి జిల్లా కేంద్రంలో ఈరోజు జెండా ఎత్తి ఈ కార్యక్రమం నడపడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి గ్యారంటీల్లో ముఖ్యమైనది ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం ఒకటి, మహిళలందరికీ ఇక్కడ రమ్మా అందరికీ ఫ్రీ బస్ ఛార్జ్, బస్సుల్లో ప్రయాణం చేసే అవకాశం, దాంతోపాటు 200 యూనిట్స్ కరెంటు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం, దాంతోపాటు 5 లక్షల రూపాయలతో ఇందిరా ఇండ్లు ఇవ్వటం, అవి కాకుండా ఇంకా 5 లక్షల రూపాయలే ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఉంటే ఇప్పుడు 10 లక్షల రూపాయలతోని వారికి ఆరోగ్యానికి సంబంధించిన బిల్లులు క్లియర్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ఇవ్వటం జరిగింది.
పల్లెలు దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు అని మహాత్మా గాంధీ చెప్పినట్లు గ్రామాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతిష్టాత్మకంగా గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా తీర్చిదిద్ది ప్రజల ఆరోగ్యం పెంపుదల పాటు స్వయం సమృద్ధి సాధించుటకు గాను రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం జిల్లాల్లో మంచి ఫలితాన్ని ఇచ్చింది. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ప్రజలు, ప్రజాప్రతినిధులు, యువత, మహిళలు, అధికారులు పెద్ద ఎత్తున భాగస్వాములై గ్రామాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దడం జరిగింది. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు. తెలంగాణలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చబోతున్నాం. ప్రాథమిక పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్ష, ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో చేయాలనే సంకల్పం ప్రభుత్వానికి ఉంది. పాఠశాల తెరిచిన రోజునే పిల్లలందరికీ యూనిఫామ్లు, పాఠ్య పుస్తకాలు అందజేశాం. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మౌలిక వసతులు కల్పిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థుల కోసం ప్రతి నియోజకవర్గంలో ఒకే ఆవరణలో 25 ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ ను నిర్మించబోతున్నాం. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకు, గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు, ఇతర ప్రజా ప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, జిల్లా కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు, వివిధ శాఖల జిల్లా అధికారులు, శాంతి భద్రతల నిర్వహణలో అహర్నిశలు కృషి చేస్తున్న జిల్లా ఎస్పీ గారు మరియు పోలీస్ యంత్రాంగానికి, పాత్రికేయులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరి.